హాయ్ అండి, welcome back to my channel. So Prajapalana form fill చేసిన తర్వాత దాంతోపాటు ఆధార్ కార్డ్ ఇంకా రేషన్ కార్డ్ జిరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆధార్ కార్డు అడ్రస్ అనేది పాత అడ్రస్సే ఉంటుంది, అప్డేట్ చేసుకోలేదు కదా అంటే ఆంధ్రప్రదేశ్ అనే ఉంటుంది, తెలంగాణ అనేది ఉండదు కదా. సో చాలామంది అప్డేట్ చేసుకునే వాళ్ళే ఉన్నారు. సో దాని గురించి వివరాలన్నీ తెలుసుకుందాం. సో నేనైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ అనమాట. సో చాలా ఇయర్స్ నుంచి అందరూ అయితే దీన్ని అయితే అప్డేట్ చేసుకోలేదండి. ఎందుకంటే మనం ఈ ఆధార్ కార్డ్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తీసుకున్నాం కాబట్టి సో మనం దాన్ని అయితే అప్డేట్ చేసుకోలేదు. అంటే కొంతమంది అప్డేట్ చేసుకుంటారు, ఎడ్యుకేట్ అయిన వాళ్ళు ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ కోసం అయితే అప్డేట్ చేసుకున్న వాళ్ళైతే ఉంటారు. మిగతా చాలామంది నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మాత్రం సో అప్డేట్ చేసుకుని వాళ్ళు ఉంటారు. సో మరి ఇప్పుడు పాత ఆధార్ కార్డ్ని అంటే ఆ అడ్రస్ అప్డేట్ అవ్వని దాన్ని ఇస్తే సరిపోతుందా, లేదంటే కొత్తగా అడ్రస్ అప్డేట్ చేసుకోవాలా అనేది చెప్తున్నాను. సో ఏంటంటే కొత్తగా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో మనం పాత దాంట్లో ఉంది కదా మనకి ఆంధ్రప్రదేశ్ అని ఏ విధంగా ఉందో సో దాన్ని ఇస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఏదో అడ్రస్ మార్చేయాలి అంటే తెలంగాణ అని వచ్చేయాలి, తెలంగాణ స్టేట్ వచ్చే విధంగా చేసుకోవాలి అని చాలామంది మీ సేవాస్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సో మీరు అలా వెయిట్ చేసి మీ టైంని వేస్ట్ చేసుకోకండి. సో అందరూ ఆ విధంగానే అనుకుంటే అక్కడ క్యూ లైన్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. సో అలా కాక కాదండి. సో అధికారులు అధికారులు కూడా చాలామంది ఏమన్నారంటే, సో మీ ఆధార్ కార్డ్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఇచ్చేసేయండి. సో ఇప్పుడు దాంట్లో తెలంగాణ లేకున్నా పర్లేదు, ఎందుకంటే దాంతోపాటు మన పిన్ కోడ్ అనేది ఉంటుంది, ఆ అడ్రస్ అనేది దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళ ఆంధ్రానా తెలంగాణ అని కాకుండా అడ్రస్ని చెక్ చేసుకుంటామని అయితే అంటున్నారు. సో మీరు దీనికోసం ఆధార్ కా ఆధార్ కార్డులో ఈ తెలంగాణ స్టేట్ని మార్పించుకోవడం కోసం అయితే మీ సేవ దగ్గర తిరగకండి, మీ సేవ దగ్గర తిరగకండి, టైం వేస్ట్ చేసుకోకండి. సో మీరు కావాలంటే తర్వాత కూడా చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకోవడం నెసెసరీ, కానీ ఇప్పుడు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇంత అర్జెంటుగా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ప్రజాపాలన ఫామ్స్ కోసమే చేంజ్ చేసుకొని ఇవ్వాలి అని అయితే ఏం లేదండి. సో మీరు ప్రజాపాలన ఫామ్ కోసం ఈ విధంగా చేంజ్ చేసుకోవాల్సిన ఇవ్వ ఇవ్వాలని ఎక్కడ మెన్షన్ చేయలేదు. చాలామంది అధికారులు కూడా ఏమన్నారంటే, సో మీరున్న పాత ఆధార్ కార్డ్ని ఇచ్చేసేయండి, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నా కూడా మాకే పర్వాలేదు, సో మేమైతే చూసుకుంటామని అయితే అన్నారు. సో ఆ ఆంధ్రప్రదేశ్ ఉంది కదా అని మాకు ఏ పథకాలు రాకుండా ఉంటాయా అని అనుకోకండి. సో అలాంటిదైతే అలాంటి ప్రాబ్లం అయితే ఏం రాదండి. సో మీరు ఇమీడియట్లీ ఆధార్ కార్డులో సో స్టేట్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి.
సో చాలా హెల్ప్ఫుల్ వీడియో అండి, చాలామందికి షేర్ చేయండి. సో ఈ వీడియో అయితే కంపల్సరీ అందరికీ నచ్చుతుంది. మీరైతే దీనికోసం అయితే వెళ్ళి మీ సేవ దగ్గర అయితే టైం వేస్ట్ చేసుకోకండి. సో కావాలంటే సో ఈ ఫామ్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒకరోజు వెళ్ళి చేసుకోండి, అంతేగాని ఇప్పుడు ఈ టైంలో వెళ్ళి చేసుకుంటే అక్కడైతే చాలామంది ఉంటారు. సో చాలామంది ఏంటంటే చెప్పినా వినకుండా వెళ్తుంటారు. సో పక్కవాడు ఏదో చెప్పేశాడని సో వెళ్ళి అక్కడ క్యూ లైన్లో నించుంటుంటారు, క్యూ లైన్లో నించుంటారు. సో అలా నించోవాల్సిన అవసరం లేదు. సో ఇమీడియట్గా దాన్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదని అయితే అధికారులు అన్నారు. సో మీరైతే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సో పాత ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ అని ఉందో సో దాన్నే జిరాక్స్ తీసి ఇచ్చేయండి, ఏ ప్రాబ్లం అయితే రాదు. సో మీరు అలా ఇచ్చినా కూడా మీకైతే పథకాలు అనేవి వస్తాయి. సో ఇదండి వీడియో. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇమీడియట్లీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదైతే గుర్తుంచుకోండి. Thank you thank you for watching. Bye bye.